హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో అయితే మనం అనపకాయ ఉల్లగడ్డ కర్రీ తయారు చేసేద్దాం.
ఈ కర్రీ అయితే క్విక్గా అయిపోతుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు లేదా మూడు టమాటాలను సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర తరుగు, మూడు నాలుగు పచ్చిమిర్చీలను నిలువుగా కట్ చేసుకుని ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అనపకాయలోంచి గింజలన్నింటినీ వలుచుకొని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. నాలుగు మీడియం సైజు ఉల్లగడ్డలను పైన చెక్కు మొత్తం తీసేసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఏ కర్రీకి కానీ ఫ్రైకి కానీ ముందుగా ప్రీ ప్రిపరేషన్ చేసుకోవాలండి. ప్రీ ప్రిపరేషన్ అంటే కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అలాగే కట్ చేసుకోవాల్సిన ఐటమ్స్ అన్నింటినీ ముందుగా కట్ చేసి రెడీగా పెట్టడాన్ని ప్రీ ప్రిపరేషన్ అంటారు. ఇప్పుడు పోపుకు కావాల్సినవి చూపిస్తాను చూడండి. ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కచ్చా పచ్చాగా దంచిన ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ. కడాయి పెట్టి కడాయిని వేడి చేసుకోవాలి. కడాయి బాగా వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె హై ఫ్లేమ్లో బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చిని వేసుకుని హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి రెడీగా ఉంచిన ఉల్లిపాయ ముక్కలు వేసి రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి గరిటతో కలుపుతూ ఉల్లిపాయ పూర్తిగా వేగేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ వేగితే సరిపోతుంది. ముందుగా కట్ చేసి నీటిలో వేసిన ఉల్లగడ్డ ముక్కలను నీటిని వంపేసి ఉల్లగడ్డ ముక్కలను మాత్రం వేసుకోవాలి. అనపగింజలను వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి మీకు వద్దంటే స్కిప్ చేసేయండి. మీరు తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ యాడ్ చేశాను. మీరు పచ్చిమిర్చి వేసుకోవాలనుకుంటే స్టార్టింగ్లో పోపుతో పాటు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనపగింజలకు ఉల్లగడ్డకు బాగా పట్టే విధంగా గరిటతో కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒకటి రెండు నిమిషాల పాటు నూనెలో వేయించుకోవాలి. రెండు నిమిషాలు వేగితే సరిపోతుందండి, ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుతూ నూనెలో వేయించుకోవాలి.
మీరు ఇదే కర్రీని ఇదే ప్రాసెస్లో కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే మరింత ఫాస్ట్గా అయిపోతుంది. కుక్కర్లో అయితే మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ పెడితే సరిపోతుందండి.
ఒక విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మనం చివరగా యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. టమాటా తరుగు వేసి అర నిమిషం పాటు వేయించుకోవాలి. టమాటా పూర్తిగా మెత్తబడాల్సిన అవసరం లేదండి. టమాటా కాస్త లైట్గా వేగితే సరిపోతుంది. ఉల్లగడ్డ అనపగింజలతో పాటు మధ్య మధ్యలో టమాటా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. టమాటాని అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కొత్తిమీర తరుగు వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని కర్రీ ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకుని మొత్తం కలిసే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఈ టైంలో ఉప్పు కారం సరిపోయిందా అని చెక్ చేసుకుని ఏమైనా తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. మూతతో క్లోజ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, నూనె పైకి తేలింది. మూత క్లోజ్ చేసి అలాగే వదిలేయకూడదండి, మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. థిక్నెస్ మీకు కావాల్సిన థిక్నెస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
కర్రీ మనకు కావాల్సిన థిక్నెస్లోకి వచ్చిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. నేనైతే ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. మీరు ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో పచ్చి కొబ్బరి పొడిని కూడా యూస్ చేసుకోవచ్చు. మొత్తం కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అనపగింజలు ఉల్లగడ్డ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. రైస్తో అయినా, సంగటి ముద్దతో అయినా, చపాతీతో అయినా, దోశతో అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అనపగింజలు ఉల్లగడ్డ కర్రీని తయారు చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. చివరగా కర్రీని బౌల్లోకి తీసుకున్న తర్వాత పైన కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఈ కర్రీ రెసిపీ తయారు చేసిన తర్వాత రెసిపీ మీకు ఎలా వచ్చిందో, ఆ రెసిపీ టేస్ట్ మీకు నచ్చిందా లేదా అని కామెంట్ చేసేయండి. Thank you for watching.